స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇన్నాళ్లు ఊరించిన సర్కార్ ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉంది. ఇటు ఎన్నికలు నిర్వహించేందుకు తాము కూడా రెడీ అంటోంది ఎన్నికల సంఘం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన కేటాయింపుల కారణంగా ఆశావహుల తలరాతలు మారాయి. స్థానాల్లో మార్పులు జరిగాయి. రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఒక్క గ్రామీణ మండలాలకు జెడ్పీటీసీ, ఎంపీటీసీల రిజర్వేషన్లను అధికారులు ఖరారు చేశారు. మొత్తం ఇరవై ఒక్క జెడ్పీటీసీలకు గాను ఎస్టీలకు మూడు, ఎస్సీలకు నాలుగు, బీసీలకు తొమ్మిది, జనరల్కు ఐదు కేటాయించారు. అయితే గత ఎన్నికల్లో జనరల్ కోటాల్లో ఉన్న స్థానం ప్రస్తుతం బీసీల వశం కావడంతో ఓసీలు నిరాశ చెందుతున్నారు. రంగారెడ్డి జిల్లాలో రాజకీయంగా ఎదగాలి అనుకునే ఆశావహులకు ఈ రిజర్వేషన్ల ఎఫెక్ట్ అడ్డుగా మారుతుందనే చెప్పాలి. రేవంత్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పార్టీకి ఇబ్బందులు తెచ్చేలా ఉంది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. రంగారెడ్డిని ఫ్యూచర్ సిటీగా చేస్తాము అని చెప్పిన ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. దానికి తగ్గట్టుగా మొదటి అడుగు వేసింది. అయితే అక్కడ రెడ్డి సామాజిక వర్గం అదేవిధంగా మిగిలిన ఓసీల వ్యతిరేకతను కూడగట్టుకుంటుంది కూడా. బీసీ రిజర్వేషన్ల కారణంగా తమకు అవకాశాలు తగ్గాయని వారు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. రాజకీయంగా ఎదగాలి అనే వారికి రేవంత్ నిర్ణయం ఇరకాటంలో పడేసింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే కాకుండా భవిష్యత్తులో కూడా రెడ్డి సామాజిక వర్గం అదేవిధంగా మిగిలిన ఓసీలు పార్టీకి ఎంతవరకు సహకరిస్తారు అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఓటింగ్పై ప్రభావం చూపే అవకాశం ఉంది అని విశ్లేషకులు భావిస్తున్నారు. తెలంగాణ హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలకు సెప్టెంబర్ ముప్పైలోగా పూర్తి చేయాలి అని గతంలో ఆదేశించింది. ఈ ఆదేశం ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడిని పెంచింది. హైకోర్టు డెడ్లైన్, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు రెండూ ముడిపడి ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలు, లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జడ్పీటీసీ స్థానాలకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. పంచాయతీరాజ్ శాఖ ఈ పూర్తి స్థాయి ఓటర్ల జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపించింది. ఈ ఎన్నికల నిర్వహణలో ప్రధాన అడ్డంకిగా మారిన బీసీ రిజర్వేషన్ల శాతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే అంశంపై ఇటీవల తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లును ఆమోదించింది. ఈ బిల్లు ఇంకా గవర్నర్ ఆమోదం పొందవలసి ఉంది. అయితే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు మొత్తం యాభై శాతానికి మించరాదు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై తుది నిర్ణయం తీసుకొని ఆ సమాచారాన్ని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించాల్సి ఉంది. ఆ తరువాతే ఎన్నికల నిర్వహణపై స్పష్టత వస్తుంది. ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన అడ్వకేట్ జనరల్ బీసీలకు న్యాయం చేసేందుకే జీవో ఇచ్చాము అని కోర్టుకు తెలిపారు. రిజర్వేషన్లపై గతంలో పలు కోర్టుల నిర్ణయాలను హైకోర్టులో ప్రస్తావించారు. వెకేషన్ బెంచ్ కాకుండా రెగ్యులర్ బెంచ్లోనే విచారించాలి అని కోర్టును కోరారు ఏజీ.
సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలి అని కోర్టు ఆదేశించిందన్న విషయాన్ని కూడా లేవనెత్తారు. ఇక ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. గవర్నర్ దగ్గర బిల్లు ఉన్నప్పుడు జీవో ఇవ్వడం సరికాదు అంది. అవసరమైతే మరో రెండు లేదా మూడు నెలల సమయం కోరుతూ అఫిడవిట్ చేసుకోవాలి అని సలహా ఇచ్చింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయానికి రెండు రోజుల సమయం కావాలి అని కోరారు. అలాగే నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అని ఈసీని హైకోర్టు అడగ్గా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ ఇస్తాము అని ఈసీ రిప్లై ఇచ్చింది. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా విచారిస్తాము అని స్పష్టం చేసింది న్యాయస్థానం. హైకోర్టు కీలక వ్యాఖ్యల నేపథ్యంలో Local Body Elections గాల్లో దీపమేనా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. రిజర్వేషన్లపై జీవో రద్దు చేయాలి అంటూ వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఎన్నికలను కావాలంటే వాయిదా వేసుకోమనడం దేనికి సంకేతము అనే చర్చ జరుగుతోంది. ఒకవేళ యాభై శాతం మించకూడదు అనే విధంగా హైకోర్టు తీర్పు వెలువరిస్తే మళ్లీ మార్పులు జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ జీవో ప్రకారం వెళ్లవచ్చు అంటే మాత్రం ఓసీ విషయంలో పార్టీకి నష్టం జరగవచ్చు అనే రాజకీయ శ్రేణులు భావిస్తున్నారు. ఇక రేవంత్ తీసుకున్న ఈ నిర్ణయం తెలంగాణ రాజకీయాలను మార్చనుంది. బీసీలకు పెద్దపీట వేయడానికి మిగిలిన సామాజిక వర్గాలు స్వాగతిస్తాయా? ఓసీలు తమకు అన్యాయం చేసినందుకు వారి స్థానాల్లో ఉన్న బీసీ క్యాండిడేట్ని గెలిపిస్తారా? కాంగ్రెస్ అభిమానులు, సానుభూతి పరులు పార్టీని ఆదరిస్తారా? ఇవన్నీ ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు. ఏదేమైనా తెలంగాణలో కాంగ్రెస్ భవిష్యత్తు రిజర్వేషన్ల విషయంలో తీసుకున్న నిర్ణయము కోర్టు తీర్పుతో పాటు ప్రజా తీర్పుపైనే ఆధారపడి ఉంది.